విద్యార్థులు ఆధునిక సాంకేతికను అందిపుచ్చుకుని సృజనాత్మక ఆవిష్కరణలతో శాస్త్రీయ సమాజమే లక్ష్యంగా పనిచేస్తున్న సమర్థనం ట్రస్టు సేవలు అభినందనీయమని మండల విద్యాశాఖ అధికారులు ఎం దిలీప్ కుమార్, పివి రత్నం అన్నారు. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని బెజవాడ బుజ్జమ్మ జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాలలో మంగళవారం మినీ సైన్స్ ల్యాబ్ ప్రారంభం మరియు దివ్యాంగులకు హెర్బాలైఫ్ ఆధ్వర్యంలో పోషకాహార సంచులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారతదేశంలో 18 పాఠశాలలలో ల్యాబ్లు ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. మన రాష్ట్రంలో రెండో ల్యాబ్ 8 లక్షల రూపాయలతో బెజవాడ బుజ్జమ్మ పాఠశాలలో ఏర్పాటు చేసిన సమర్థనం ట్రస్టు సభ్యులను అభినందించారు. పెద్ద మనసుతో దాతలు అందజేస్తున్న సౌకర్యాలను విద్యార్థులు ఉపయోగించుకుని పరిశోధనలు చేసి భావి శాస్త్రవేత్తలుగా ఎదగాలని ఆకాంక్షించారు. అందరినీ ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా పనిచేస్తున్న హెర్బాలైఫ్ ఫౌండేషన్ సభ్యులను ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయురాలు ఎం సుజాత, జిల్లా రిసోర్స్ గ్రూప్ సభ్యులు Gandikota Sudheer Kumar, Samarthanam trust programme manager Lokesh Kumar, సభ్యులు Rangarao, Herbalife members Jaganmohan Rao, Bharat, Kavitha, Sridhar, Ravi, science ఉపాధ్యాయులు సహిత, విద్యా ఉపాధ్యాయులు శేషమ్మ, శ్రీనివాసులరెడ్డి, విద్యార్థులు పాల్గొన్నారు.
చెప్పండి.
ఓకే, గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మేము బీపీ జెడ్పీ హై స్కూల్లో అందరం కూడా ఇక్కడ మీట్ అవ్వడం అనేది జరిగిందన్నమాట. సో దీనికి కారణం ఏంటంటే Samarthanam trust with collaboration of Herbal Life వాళ్ళతో కలిసి ఈరోజు మేము బీబీ జెడ్పీ హై స్కూల్లో మినీ సైన్స్ ల్యాబ్ ప్రోగ్రామ్ని ఇన్స్టాల్ చేయడం అనేది జరిగిందనమాట. విత్ సమర్థనం ట్రస్ట్ సపోర్ట్ తోటి. సో ఈరోజు మేము దాదాపు 8 ల్యాక్స్ రూపీస్ తోటి ఈ స్కూల్లో చదువుకున్న ప్రతి విద్యార్థికి సైన్స్ పట్ల అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో సో సమర్థనం ట్రస్ట్ ఓవరాల్ ఇండియాలో దాదాపు 18 లొకేషన్లో ఈ మినీ సైన్స్ ప్రోగ్రామ్ ల్యాబ్ అనేది ఇన్స్టాల్ చేయడం జరిగింది. సో మనకు ఏపీలో వచ్చేపాటికి నెల్లూరులో మనకు బుచ్చిరెడ్డిపాలెం జెడ్పీ హై స్కూల్లో చూస్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా గుంటూరులోనే అమరావతిలో జెడ్పీ హై స్కూల్లో కూడా మేము ఇన్స్టాల్ చేయడం జరిగింది. దీని ద్వారా ఏంటంటే పిల్లల్లో మరింత సైన్స్ అవగాహన కల్పించడంలోనూ ఈ ల్యాబ్ అనేది చాలా ఉపయోగపడుతుందని చెప్పి కోరుతున్నాం. సో దీనికి స్పాన్సర్ చేసిన హెర్బల్ లైఫ్ వాళ్ళకి, అదేవిధంగా సమర్థం ట్రస్ట్ వాళ్ళకి, అదేవిధంగా స్కూల్ మేనేజ్మెంట్ అందరికీ సో మేము మా తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you.
మండల విద్యాశాఖ అధికారి బుచ్చిరెడ్డిపాలెంలో పనిచేస్తున్నాను. ఈరోజు హెర్బల్ లైఫ్ మరియు సమర్థన్ సంస్థ వారి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్కి 2 మినీ ల్యాబ్లు శాంక్షన్ అయితే వాటిని ఒకదాన్ని మన బుచ్చిరెడ్డిపాలెం గర్ల్స్ హై స్కూల్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఏర్పాటు చేసినటువంటి హెర్బల్ లైఫ్ వారికి, అదే రకంగా సమర్థన్ టీం వారికి కూడా మండల విద్యాశాఖ పక్షాన మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ మినీ ల్యాబ్ ద్వారా పిల్లల్లో సైంటిఫిక్ యాటిట్యూడ్ని మరింతగా పెంచి వాళ్ళ భవిష్యత్తులో మంచి ఆవిష్కరణలు చేసే విధంగా పిల్లల్ని తీర్చిదిద్దుతాం. దీనికి కోఆపరేట్ చేసినటువంటి మన DO Ramarao గారికి, అదేవిధంగా జడ్పీ CO Kannamnaidu గారికి మరియు చైర్మన్ అయినటువంటి అరుణమ్మ గారికి విద్యాశాఖ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, దీని ద్వారా పిల్లల్ని మరింత అభివృద్ధిలోకి తీసుకొచ్చే విధంగా ఈ పాఠశాల టీచర్స్ అందరూ కలిసి పనిచేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.